Hi friends, welcome back to Ojasvi creations. Friends, ఇక్కడ నేను ఒక శారీని యూజ్ చేసుకొని మామ్ అండ్ డాటర్ dress ని స్టిచ్ చేశాను. డాటర్ కోసం లాంగ్ ఫ్రాక్ని స్టిచ్ చేశాను. ఆ లాంగ్ ఫ్రాక్ యొక్క ఫుల్ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. మదర్ కోసం ఈ విధంగా సింపుల్గా ఒక kurti ని స్టిచ్ చేశాను. ఈ వీడియోలో ఈ సింపుల్ kurti యొక్క కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆల్రెడీ లాస్ట్ 2 వీడియోస్లోని సింపుల్ kurti ని ఎవరైనా బిగినర్స్ నేర్చుకోవాలి అనుకుంటే బాడీ మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలి మరియు ఓల్డ్ dress ని యూస్ చేసుకుని మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలి మరియు డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో కటింగ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ నేను శారీని తీసుకున్నాను కదా, ఆ శారీలోని లాంగ్ ఫ్రాక్ కోసమే 3.5 మీటర్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేసేసాను. మిగిలిన ఆ రిమైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాంతో kurti ని స్టిచ్ చేస్తున్నాను అనమాట. నార్మల్గా మీరు kurti ని స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే 2.5 మీటర్ ఫ్యాబ్రిక్ అనేది పడుతుంది. అండ్ లైనింగ్ కూడా 2.5 మీటర్ తీసుకున్నాను. ఇక్కడ మనం మన kurti యొక్క లెంత్ బట్టి ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి అనేది కూడా నిన్న నేను థీరీ క్లాస్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక్కసారి ఆ థీరీ వీడియోని చూస్తే మీకు లెంత్ విత్ కూడా మనం ఎంత తీసుకోవాలి, ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అనేది క్లియర్గా అర్థమవుతుంది. అందుకనే నిన్న నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఈ వీడియోలోని ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ ఎంత తీసుకోవాలి, విత్ ఎంత తీసుకోవాలి అని నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇక్కడ నేను కటింగ్ అనేది లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద చేసుకున్నాను. బట్ అన్ఫార్చునేట్లీ ఆ వీడియో అనేది డిలీట్ అయిపోయింది. సో ఈ kurti యొక్క కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో నేను చార్ట్ పేపర్ మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ నేను 36 సైజ్ మెజర్మెంట్స్ని యూస్ చేసి కటింగ్ అనేది చూపిస్తున్నాను. మీరు మీ మెజర్మెంట్స్తో సేమ్ ఇదే విధంగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. జస్ట్ నెంబర్స్ అనేవి చేంజ్ అవుతాయి. సో ఇక్కడ 36 సైజ్ మెజర్మెంట్ చార్ట్ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. Kurti యొక్క full length 40 inches, shoulder 14.5 inches, arm hole 16 inches, upper chest round 34 inches, middle chest round 36 inches, waist round 32 inches, hip round 40 inches. ఈ kurti కి ఇక్కడ నేను front neck 6 inches, back neck 6 inches పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఈ విధంగా మీరు మీ మెజర్మెంట్స్తో మెజర్మెంట్ షీట్ అనేది ప్రిపేర్ చేసుకుని మిగిలిన ప్రాసెస్ అంతా ఫాలో అవుతూ కటింగ్ అనేది చేసుకోండి. Kurti అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇక్కడ నేను చార్ట్ పేపర్ని తీసుకున్నాను. ఈ చార్ట్ పేపర్ని మనం ముందుగా సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. విత్ వైజ్ అనమాట. అంటే మన విత్ ఎంత ఉంటుందో క్యాలిక్యులేట్ చేసుకుంటాం కదా, దాన్ని బట్టి మనం ఫ్యాబ్రిక్ని 4 ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. మన ఛానల్లో ఫ్యాబ్రిక్ని విత్ వైజ్ ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి క్యాలిక్యులేషన్ చేసుకొని అనే వీడియోని పోస్ట్ చేశాను. ఆ వీడియో యొక్క లింక్ మీకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను. మీకు ఒక్కవేళ ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది ఎంత తీసుకోవాలి తెలియకపోతే ఒకసారి ఆ వీడియోని చూడండి. మీకు క్యాలిక్యులేషన్ ప్రకారం ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది ఒక kurti స్టిచ్ చేసుకోవడానికి ఎంత తీసుకోవాలి అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ని విత్ వైజ్ ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. ఇది మనకి ఓపెన్ సైడ్, ఇది మనకి క్లోజ్ సైడ్. ఈ క్లోజ్ సైడ్ అనేది ఎప్పుడూ మన వైపు ఉండే విధంగా పెట్టుకుని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది మనకి ఫ్యాబ్రిక్ యొక్క విత్ కదా. ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది ఎంత పెట్టుకున్నానో ఒక్కసారి చూద్దాం. ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది డబల్ ఫోల్డ్లో ఉన్నప్పుడు 11 ఇంచెస్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ 11 ఇంచెస్ ఏ విధంగా తీసుకున్నానంటే మీ హిప్ రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి. హిప్ రౌండ్ డివైడెడ్ బై 4 చేసుకొని దానికి ఒక 1 ఇంచ్ సీమ్ అలవెన్స్ కోసం యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం hip round 40 inches divided by 4 చేస్తే 10 ఇంచెస్ వచ్చింది. దానికి 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకొని ఇక్కడ నేను విత్ అనేది 11 ఇంచెస్ తీసుకున్నాను. అదేవిధంగా ఇది మన kurti యొక్క లెంత్. ఇక్కడ kurti యొక్క లెంత్ అనేది ఎంత పెట్టుకోవాలి అంటే మీకు మీ kurti యొక్క రెడీ లెంత్ ఎంత ఉంటుందో దానికి 2 ఇంచెస్ యాడ్ చేసుకుని తీసుకోవాలన్నమాట. ఇక్కడ నా kurti యొక్క రెడీ లెంత్ 40 ఇంచెస్, దానికి 2 ఇంచెస్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని నేను 42 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ 2 ఇంచెస్ ఎందుకు యాడ్ చేసుకోవాలి అంటే మనం పైన షోల్డర్స్ జాయిన్ చేసుకుంటాం కదా, ఆ మార్జిన్ కోసం హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. అండ్ కిందన బాటమ్ పార్ట్లో డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటాం కదా, ఆ మార్జిన్ కోసం 1.5 ఇంచ్, అంటే టోటల్గా మనం 2 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నేను kurti యొక్క లెంత్ అనేది 42 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం kurti యొక్క టాప్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు టాప్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ మార్జిన్ మనం ఎందుకు టాప్ పార్ట్లో మార్క్ చేసుకోవాలి అంటే మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకుంటాం కదా, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్, ఆ రెండింటి యొక్క జాయినింగ్ కోసం ఈ హాఫ్ ఇంచ్ని పైన మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ షోల్డర్స్ని మార్క్ చేసుకోవాలి. షోల్డర్స్ని మార్క్ చేసుకునేటప్పుడు మనం బ్యాక్ నెక్ మీద డిపెండ్ చేసుకుని మార్క్ చేసుకుంటాం. ఇక్కడ నేను ఈ kurtiకి బ్యాక్ నెక్ అనేది 6 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. మనం బ్యాక్ నెక్ 6 ఇంచెస్ పెట్టుకునేటప్పుడు మన యాక్చువల్ షోల్డర్స్లో నుంచి 0.6 ఇంచెస్ రెడ్యూస్ చేసుకుని తీసుకోవాలి. అంటే ఇక్కడ నా యాక్చువల్ షోల్డర్ 14.5 ఇంచెస్, దాన్ని హాఫ్ డివైడెడ్ బై 2 చేసుకుంటే 7.25 ఇంచ్ వస్తుంది. ఆ 7.25 ఇంచ్లో నుంచి మనం 0.6 ఇంచెస్ తగ్గించుకుంటే 6.6 ఇంచెస్. ఆ 6.6 ఇంచెస్కి మనం సైడ్లో స్లీవ్స్ని అండ్ kurtiని జాయిన్ చేసుకుంటాం కదా, ఆ మార్జిన్ కోసం ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటాం. అంటే 6.6కి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే 7.1 ఇంచెస్ వస్తుంది. అంటే మనం ఇప్పుడు ఈ షోల్డర్ కోసం 7.1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్స్ని మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షోల్డర్ మార్కింగ్ కిందకి ఆర్మ్ హోల్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవటానికి formula is chest round divided by 5 చేసి తీసుకోవాలి. ఇక్కడ middle chest round 36 inches divided by 5 చేసుకుంటే మనకి 7.2 ఇంచెస్ వస్తుంది. అంటే మనం ఇక్కడ ఆర్మ్ హోల్ కోసం 7.2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకునేటప్పుడు పైన హాఫ్ ఇంచు షోల్డర్ జాయింట్ కోసం తీసుకున్నాం కదా, దాన్ని లీవ్ చేసుకొని దాని కింద నుంచి మనం టేపుని పెట్టుకొని 7.2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా 7.2 ఇంచెస్ దగ్గర ఒక డాట్ పెట్టుకొని లైన్ని డ్రా చేయకూడదు. ఎందుకు అంటే మనం పైన షోల్డర్ కోసం 7.1 ఇంచ్ దగ్గర మార్క్ చేసాం కదా, ఆ 7.1 ఇంచు కింద కూడా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, చెక్ చేస్తే నాకు పాయింట్ అనేది కొంచెం లోపలికి పెట్టాను. సో చెక్ చేసుకున్న తర్వాత పాయింట్ కరెక్ట్గా 7.1 ఇంచెస్ దగ్గర పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు ఆ 2 పాయింట్స్ని కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మన ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి లోపలికి అప్పర్ చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ upper chest round 34 inches, 34లో fourth part 8.5 inches. So మనం ఇక్కడ టేపుని ఈ విధంగా పెట్టుకొని 8.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను 8.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. అండ్ ఇక్కడ మనం kurtiకి స్టిచ్ చేసుకునేటప్పుడు అప్పర్ చెస్ట్ రౌండ్ దగ్గర is allowance అనేది యాడ్ చేసుకోవాలి. Is allowance అనేది ఎందుకు యాడ్ చేసుకోవాలి అంటే మనం kurtiని వేసుకుని తీసుకోవడానికి కన్వీనియంట్ ఉండడం కోసం is allowance అనేది యాడ్ చేసుకుంటాం. ఇక్కడ is allowance అనేది నేను హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటున్నాను. Is allowance కోసం కూడా హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని అక్కడ ఒక చిన్న లైన్ని డ్రా చేసుకున్నాను. ఇక్కడ మనం అప్పర్ చెస్ట్లో fourth part 8.5 inches and ease allowance కోసం 0.5 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఈ కార్నర్లో ఆర్మ్ హోల్ కర్వ్ కోసం మార్క్ చేసుకోవాలి. Arm hole curve formula is chest round divided by 24 చేసుకోవాలి. ఇక్కడ middle chest round 34 inches divided by 24 చేస్తే 1.5 ఇంచెస్ వస్తుంది. సో మనం ఈ కార్నర్లో టేప్ని ఈ విధంగా పెట్టుకొని 1.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని అక్కడ ఒక చిన్న లైన్ని డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ మనం ఆర్మ్ హోల్ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఆ ఆర్మ్ హోల్ లైన్లో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని సెంటర్లో ఫోల్డ్ చేసామనుకోండి, మనకి మిడ్ పాయింట్ అనేది ఎగ్జాక్ట్గా తెలిసిపోతుంది. ఈ విధంగా మిడ్ పాయింట్ దగ్గర ఒక డాట్ పెట్టుకున్న తరువాత ఇప్పుడు మనం కర్వ్ స్కేల్ని యూజ్ చేసుకొని కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా కర్వ్ స్కేల్ని తీసుకొని అక్కడ డాట్స్ మీద కలుస్తున్నట్టు కర్వ్ స్కేల్ని అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు చూసారా నేను ఏ విధంగా అడ్జస్ట్ చేశానో, ఆ 3 పాయింట్స్ మనకి కలవాలన్నమాట. ఈ విధంగా కలిసినట్టు పెట్టుకొని మనం అక్కడ కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్. ఈ విధంగా మనం బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్న తరువాత ఒక్కసారి మనం ఆర్మ్ రౌండ్ చుట్టూ టేపుని పెట్టుకొని ఎంత వాల్యూ వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఎందుకు అంటే మన ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే ఈక్వల్గా రావాలన్నమాట. ఒకవేళ మన ఆర్మ్ రౌండ్ కన్నా ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా మనం ఆ ఆర్మ్ హోల్ లైన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను నా kurti కి ఆర్మ్ రౌండ్ 16 ఇంచెస్ అనమాట. సో ఇక్కడ నా 16 ఇంచెస్ ఉందో లేదో అని చెక్ చేస్తున్నాను. ఇక్కడ మన ఆర్మ్ హోల్ని చెక్ చేసుకునేటప్పుడు స్లీవ్స్ జాయింట్ కోసం మార్జిన్ లీవ్ చేసి చెక్ చేయవలసిన అవసరం లేదు. ఎందుకు అంటే ఆల్రెడీ మనం షోల్డర్స్ని మార్క్ చేసుకునేటప్పుడే ఆ స్లీవ్ జాయింట్ మార్జిన్ కోసం హాఫ్ ఇంచ్ యాడ్ చేసేసాం కాబట్టి ఇక్కడ మళ్ళీ ఆ హాఫ్ ఇంచ్ని లీవ్ చేయవలసిన అవసరం లేదు. అంటే టేప్ని మనం అక్కడ ఏ విధంగా అయితే కర్వ్ షేప్ డ్రా చేసుకున్నామో దాని చుట్టూతా పెట్టుకుంటూనే మనం మెజర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు నేను ఏ విధంగా పెట్టుకున్నానో సేమ్ అదే విధంగా కర్వ్ షేప్ చుట్టూ టేపును పెట్టుకొని వాల్యూ ఎంత వచ్చిందో ఒక్కసారి మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 8 ఇంచెస్ వచ్చింది. అంటే వన్ సైడ్ 8 ఇంచెస్, ఇంకొక సైడ్ కూడా ఉంటుంది కదా, ఎంత 8 + 8 16 ఇంచెస్ అనమాట. నేను మళ్ళీ మీకు ఇంకొకసారి చూపిస్తున్నాను. ఈ విధంగా కర్వ్ షేప్ చుట్టూ టేపును పెట్టుకుని వాల్యూ ఎంత వచ్చిందో మెజర్ చేసుకుంటే సరిపోతుంది. నాకు కరెక్ట్గా ఇక్కడ కర్వ్ షేప్ చుట్టూ టేపును పెట్టుకుంటే 8 ఇంచెస్ వచ్చింది. వన్ సైడ్ 8 ఇంచెస్, ఇంకొక సైడ్ 8 ఇంచెస్, అంటే టోటల్గా 16 ఇంచెస్ అనమాట. ఇక్కడ నాకు ఈ kurti కి ఆర్మ్ రౌండ్ అనేది 16 ఇంచెసే ఉంది, అంటే కరెక్ట్గానే వచ్చింది. సో అందువలన ఇక్కడ నేను తగ్గించుకోవడం పెంచుకోవడం లాంటివి ఏమీ చేయట్లేదు. నా ఆర్మ్ హోల్ అనేది కరెక్ట్గా సరిపోయింది కాబట్టి. ఇన్ కేస్ మీ ఆర్మ్ హోల్ అనేది కరెక్ట్గా సరిపోకపోతే మీకు ఎంత తగ్గితే అంత మీరు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఆర్మ్ హోల్ లైన్ని ఆల్రెడీ ఏ విధంగా చేసుకోవాలి అనేది క్లియర్గా నేను థియరీ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. కావాలి అంటే ఒక్కసారి వీడియోని చూడండి ఫ్రెండ్స్. మీకు ఆర్మ్ హోల్ అనేది పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ దగ్గర పర్ఫెక్ట్గా మార్కింగ్ చేయకపోతే మనకి ఎక్కువైందనుకోండి ఆర్మ్ హోల్ రౌండ్ వ్రింకిల్స్ వస్తాయి, తక్కువైతే ఆర్మ్ హోల్ దగ్గర పట్టేస్తుంది. సో కంపల్సరీగా ఆర్మ్ హోల్ మార్క్ చేసుకుని టేప్తో మెజర్ చేసుకుని అప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే మనకి ఆర్మ్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పాయింట్ కంపల్సరీగా బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏం స్టిచ్ చేసుకున్నా ఆర్మ్ హోల్ పాయింట్ కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ మిడిల్ చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్, వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్, హిప్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. అవి ఎక్కడ మార్క్ చేసుకోవాలో తెలియాలి అంటే ముందుగా మనం chest length, waist length, hip లెంత్ని mark చేసుకొని లైన్స్ని డ్రా చేసుకోవాలన్నమాట. అది ఏ విధంగా అంటే మనం చెస్ట్ లెంత్ కోసం 10 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి, వేస్ట్ లెంత్ కోసం 14 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి, హిప్ లెంత్ కోసం 21 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి చెస్ట్ లైన్. ఈ చెస్ట్ లైన్ మీదే చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఇది మనకి వేస్ట్ లైన్. ఈ వేస్ట్ లైన్ మీద వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఇది హిప్ లైన్. ఈ హిప్ లైన్ మీదే హిప్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఇది మన చెస్ట్ లైన్ కదా. ఈ చెస్ట్ లైన్లో మిడిల్ చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం మిడిల్ చెస్ట్ రౌండ్ 36 ఇంచెస్ ఉంది. సో 36 డివైడెడ్ బై 4 చేస్తే 9 ఇంచెస్. సో ఇక్కడ నేను 9 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. అండ్ మిడిల్ చెస్ట్ రౌండ్ దగ్గర is allowance అనేది యాడ్ చేయకూడదు. మనకి మిడిల్ చెస్ట్ రౌండ్ దగ్గర is allowance add చేస్తే మనకి బర్స్ట్ పాయింట్ దగ్గర kurti యొక్క ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు. అందువలన మిడిల్ చెస్ట్ రౌండ్ దగ్గర is allowance add చేయట్లేదు. ఓన్లీ అప్పర్ చెస్ట్ రౌండ్ దగ్గర, వేస్ట్ రౌండ్ దగ్గర మాత్రమే కుర్తీకి ఈజ్ అలవెన్స్ని యాడ్ చేసుకోవాలి. మిడిల్ చెస్ట్ రౌండ్ దగ్గర is allowance అనేది యాడ్ చేయకూడదు. నెక్స్ట్ ఇది మనకి వేస్ట్ లైన్. ఈ వేస్ట్ లైన్లో వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ అంటే ఇక్కడ నా వేస్ట్ రౌండ్ 32 ఇంచెస్. 32 ఇంచెస్లో ఫోర్త్ పార్ట్ ఎంత? 8 ఇంచెస్. సో 8 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా వేస్ట్ లైన్ మీద వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ 8 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత వేస్ట్ రౌండ్ దగ్గర మనం is allowance add చేసుకోవాలని చెప్పాను కదా. సో దానికోసం హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రా పక్కన మార్క్ చేసుకుంటున్నాను is allowance కోసం. ఈ విధంగా మనం ఈ వేస్ట్ లైన్ మీద వేస్ట్ రౌండ్లో fourth part 8 inches plus half inch ease allowance కోసం కూడా యాడ్ చేసుకుని తీసుకోవాలి. అదేవిధంగా ఇది మనకి హిప్ లైన్ కదా. ఈ హిప్ లైన్ మీద హిప్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ hip round 40 inches divided by 4 చేస్తే 10 ఇంచెస్ వస్తుంది. సో ఇక్కడ నేను హిప్ రౌండ్ కోసం 10 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ హిప్ రౌండ్ దగ్గర is allowance అనేది యాడ్ చేయవలసిన అవసరం ఉండదన్నమాట. కావాలి అనుకుంటే ఒక పావు ఇంచ్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇక్కడ నేను is allowance hip round దగ్గర యాడ్ చేయట్లేదు.
ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ పాయింట్స్ అన్నిటినీ కలుపుతూ లైన్స్ని డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా టేపుని పెట్టుకొని ఆ పాయింట్స్ అన్నిటినీ కలుపుతూ లైన్స్ని డ్రా చేసుకుంటున్నాను. అండ్ హిప్ రౌండ్ వరకు ఇక్కడ ఈ విధంగా పాయింట్స్ని కలుపుతూ లైన్స్ని డ్రా చేసుకుంటున్నాను కదా. ఇక్కడ హిప్ రౌండ్ నుంచి కిందకి మనం స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ సైడ్లో సీమ్ అలవెన్స్ అనేది తీసుకోవాలి. సీమ్ అలవెన్స్ అంటే ఏంటంటే మనం ఫ్యూచర్లో kurti మనకి టైట్ అయిపోయినా విప్పుకోవడానికి ఈజీగా ఉండడం కోసం ఖర్చు పెట్టుకుంటాం కదా, దాన్ని సీమ్ అలవెన్స్ అంటారు. ఆ సీమ్ అలవెన్స్ అనేది మీరు 1 inch or 1.5 inch or 2 inch కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను 1.5 ఇంచ్ సీమ్ అలవెన్స్ అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ నేను upper chest round, middle chest round, waist round వరకు 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాను. కానీ కిందన హిప్ రౌండ్ ఉంది చూడండి, ఆ హిప్ రౌండ్ దగ్గర నుంచి కిందకి మనం సీమ్ అలవెన్స్ అనేది 1 ఇంచే తీసుకోవాలి. ఇక్కడ హిప్ రౌండ్ నుంచి కిందకి 1 ఇంచ్ ఎందుకు తీసుకోవాలి అంటే మనం kurtiకి సైడ్లో కట్స్ పెట్టుకుంటాం. ఆ కట్స్ అనేది 1 ఇంచ్ పెట్టుకుంటేనే మనకి కట్స్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా వస్తాయి అన్నమాట. మీరు 1.5 ఇంచ్ తీసుకున్నారనుకోండి, కట్స్ ఫోల్డ్ చేసుకుంటాం కదా, అప్పుడు ఆ ఫోల్డింగ్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది, కట్స్ అనేది నీట్గా కనిపించదు. సో మనం హిప్ రౌండ్ నుంచి 1 ఇంచ్ మాత్రమే సీమ్ అలవెన్స్ని మార్క్ చేసుకోవాలి. నేను హిప్ రౌండ్ నుంచి 1 ఇంచ్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పాయింట్స్ అన్నిటినీ కలుపుతూ మనం లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో ఆర్మ్ హోల్ దగ్గర లోత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది తీసుకునేటప్పుడు మన సైజ్ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. 40 ఇంచెస్ అంతకన్నా చిన్న సైజ్ని మనం స్టిచ్ చేసుకుంటుంటే మనం ఫ్రంట్ పార్ట్లో ఆర్మ్ హోల్ దగ్గర లోతు కోసం 0.75 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. 40 ఇంచెస్ కన్నా పెద్ద సైజ్ అనుకోండి, హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను 36 సైజ్ని స్టిచ్ చేస్తున్నాను కాబట్టి 0.75 ఇంచ్ లోపలికి మార్క్ చేసుకుని ఈ విధంగా లైన్ని డ్రా చేసుకుంటున్నాను. ఈ విధంగా లైన్ని డ్రా చేసుకున్న తరువాత మనం ఇప్పుడు ఆ కార్నర్లో మన ఆర్మ్ హోల్ కర్వ్ కోసం బ్యాక్ పార్ట్కి అయితే ఏ విధంగా 1.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ లోతుకు తీసేటప్పుడు కూడా ఈ కార్నర్లో మనం 1.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్క్ చేసుకుని మనం ఆర్మ్ హోల్ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం ఆ ఆర్మ్ హోల్ లైన్లో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు టేప్ని ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకుని మిడ్ పాయింట్ దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఇప్పుడు మనం ఆ పాయింట్స్ అన్నిటినీ కలుపుతూ ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను కర్వ్ స్కేల్ని ఈ విధంగా పెట్టుకొని ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కూడా డ్రా చేసుకుంటున్నాను. ఇది మనకి ఫ్రంట్ ఆర్మ్ హోల్ అనమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్లో లోత్ అనేది తీసుకోవాలి.
ఇప్పుడు మనం ఇక్కడ neck width, front neck length, back neck లెంత్ని mark చేసుకోవాలి. ముందుగా నెక్ విత్ని మార్క్ చేసుకుందాం. ఇక్కడ నెక్ విత్ని మార్క్ చేసుకోవడానికి formula is chest round divided by 12 చేయాలి. ఇక్కడ middle chest round 36 inches divided by 12 చేస్తే 3 ఇంచెస్ వస్తుంది. సో ఇక్కడ నేను నెక్ విత్ కోసం 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. టేప్ని ఈ విధంగా పెట్టుకొని మనం నెక్ విత్ కోసం 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ విత్ మార్క్ చేసుకుంటున్నాం కదా, మార్కింగ్ అయిపోయింది. నెక్స్ట్ మనం front neck length, back neck లెంత్ని mark చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ kurti కి front neck length, back neck length 6 inches పెట్టుకుంటున్నాను. మీరు నెక్ షేప్స్ ఏవైనా పెట్టుకోవాలి అనుకున్నారనుకోండి, అది మీరు క్యాన్వాస్ పేపర్ మీద కట్ చేసుకుని అప్పుడు మనం ఈ క్లాత్ మీద పెట్టుకుని జాయిన్ చేసుకుని స్టిచ్ చేసుకుంటాం. అప్పుడు క్లాత్ మీద నెక్ని మార్క్ చేయవలసిన అవసరం లేదు. ఇన్ కేస్ మీరు నెక్ లెంత్ అనేది క్యాన్వాస్ పేపర్ మీద కాకుండా ఇక్కడే మార్క్ చేసుకోవాలి అనుకున్నారనుకోండి, అప్పుడు మనం క్లాత్ మీదే మార్కింగ్ అనేది చేసుకుని కట్ చేసుకుంటాం అన్నమాట. ఇక్కడ మనం నెక్ లెంత్ని మార్క్ చేసుకునేటప్పుడు ముందుగా ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. అది ఏ విధంగా అంటే, ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ లెంత్ కోసం 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని మనం ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా బాక్స్ షేప్ని డ్రా చేసుకున్న తరువాత ఈ బాక్స్ షేప్లోనే మనకి నచ్చిన నెక్ షేప్ని మనం డ్రా చేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో బేసిక్ నెక్ డిజైన్స్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది నేను అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. లింక్ మీకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే ఒక్కసారి చెక్ చేసి మీకు అందులో చూసి ఏ నెక్ షేప్ కావాలంటే ఆ నెక్ షేప్ని ఈ విధంగా బాక్స్ షేప్ని డ్రా చేసుకున్నారు కదా, ఆ బాక్స్ షేప్లోనే మీరు డ్రా చేసుకుని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంకా ఫైనల్గా షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకోవాలి. షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకునేటప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మనం బ్యాక్ నెక్ అనేది డీప్ నెక్ పెట్టుకుంటున్నామా లేదా అని చూసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ నెక్ పెట్టుకున్నారనుకోండి, షోల్డర్ స్లోప్ అనేది నెక్ సైడ్ వచ్చే విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ kurti కి బ్యాక్ నెక్ 6 ఇంచెసే పెట్టుకుంటున్నాను. 6 ఇంచెస్ అనేది డీప్ నెక్ కాదు కాబట్టి నేను ఇక్కడ షోల్డర్ స్లోప్ అనేది ఆర్మ్ హోల్ సైడ్ వచ్చే విధంగా డ్రా చేస్తున్నాను. చూసారు కదా, నెక్ విత్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ సైడ్ వచ్చే విధంగా నేను షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకున్నాను అనమాట. ఈ విధంగా మనం షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకోవాలి. అండ్ మీది పెద్ద సైజ్ స్టిచ్ చేసుకుంటున్నారనుకోండి, 40 ఇంచెస్ కన్నా ఎక్కువ, అప్పుడు షోల్డర్ స్లోప్ అనేది ఇంకొక పావు ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసి కూడా మనం డ్రా చేసుకోవచ్చు. అంటే కొంచెం కిందకి 0.75 ఇంచ్ దగ్గర కూడా షోల్డర్ స్లోప్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా మనం kurti యొక్క మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత మనం ముందుగా షోల్డర్ స్లోప్ని బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ని సైడ్లో కట్ చేసుకోవాలి. ఆ తరువాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు సపరేట్ చేసుకున్న తరువాతే ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకోవాలి. ఇది కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. ముందుగా మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసేసుకుంటే మనం బ్యాక్ పార్ట్ కూడా కట్ అయిపోతుంది అనమాట.
అండ్ నెక్ షేప్ అనేది మీరు క్యాన్వాస్ పేపర్ మీద పెట్టి కట్ చేసుకుంటే నెక్ షేప్ని ఇక్కడ క్లాత్ మీద కట్ చేసుకోకూడదు. ఇక్కడ నేను కట్ చేసుకుంటున్నాను. ముందుగా బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం పైన షోల్డర్ స్లోప్ ఉంది కదా, ఆ షోల్డర్ స్లోప్ని కూడా కట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మనీ సైడ్లో కూడా కట్ చేసుకుంటున్నాను. మనం డ్రా చేసుకున్నాం కదా, లైన్ మీదే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండు సపరేట్ చేసుకుని అప్పుడు ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకోవాలి. అండ్ మనకి ఇక్కడ middle chest round, waist round, hip round దగ్గర లైన్స్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ ఎందుకు చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటున్నాం అంటే నెక్స్ట్ మనం స్టిచ్ చేసుకునేటప్పుడు మనకు కొంచెం తెలుస్తుంది అనమాట, ఇది chest line, hip line, waist line అనేసి. అందుకు అక్కడ మనం లైన్స్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలి. అండ్ అంతేకాకుండా నెక్ విత్ దగ్గర మార్క్ చేసుకున్నాం చూడండి, అక్కడ కూడా ఒక చిన్న కట్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను middle chest line, waist line, hip line, neck width దగ్గర చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకున్నాను. ఈ విధంగా మనం చాలా ఈజీగా kurti యొక్క కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు చార్ట్ పేపర్ మీద ఏ విధంగా చూపించానో సేమ్ అదే విధంగా మీరు లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద కటింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద కూడా కటింగ్ అనేది చేసుకున్నాను. ఆ వీడియో మిస్ అయిందని మీకు నేను చార్ట్ పేపర్ మీద చూపించాను. నెక్స్ట్ వీడియోలో ఈ kurti యొక్క స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ kurtiకి ఫ్రంట్ పార్ట్లో నేను ప్యాచ్ వర్క్ని ఇచ్చాను. ఆ ప్యాచ్ వర్క్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అండ్ పఫ్ స్లీవ్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, బ్యాక్ సైడ్లో డోరీస్ని ఇన్విజిబుల్గా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అండ్ సైడ్ కట్స్ని కూడా స్టిచ్ చేసుకోవడానికి ఒక ఈజీ ప్రాసెస్ ఉంది. ఆ ఈజీ ప్రాసెస్ని కూడా నెక్స్ట్ వీడియోలో మనం స్టిచ్చింగ్ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.